హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మా కాలనీలో కుంకుమార్చన కార్యక్రమం ఉంది. కుంకుమార్చన చూసినా కూడా చేసిన పుణ్యం వస్తుంది అనేసి పంతులు గారు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, మొత్తం చూసి మీరు చేసినట్లుగా భావించండి.
బొట్టు
కొంచెం వీళ్ళకంటే బొట్టు పెట్టుకున్నాను.
బొట్ట ఇట్లా పట్టుకో, బొట్టు పెట్టు.
మీరందరూ కూడా బొట్టు పెట్టుకొని మీ దగ్గర ఉన్నటువంటి కుంకుమను బొట్టుగా మీరు ధరించండి. ఆ ఒక్కను గణపతిగా భావించుకోవాలి, ఆ రూపాయకను లక్ష్మీదేవిగా భావించుకోవాలి. ఓకేనా? లక్ష్మీ గణపతి అన్నట్టు. రోజు శుక్రవారము దశమి కలిసి వచ్చినాయి అన్ని కూడా. ఒక్క దాంట్లోనే పెట్టుకోవాలి. తమలపాకు ఇచ్చారు మీకు, తమలపాకులో పెట్టుకోవాలి. పూజ చెప్పలే పెట్టమని ఇంకా చెప్పలే, నేను పుష్పం పెట్టమని చెప్పలే, చెప్పినప్పుడు పెట్టాలి. ఆకలి అయినప్పుడు అన్నం పెట్టాలి, ఆకలి కాకుండా పెడితే తిన్నాము అట్లా. అందరూ అక్షతలు పట్టుకోండి అమ్మా. రెండు గ్లాసులు నీళ్ళు పోయినా గ్లాసు. ఓం శ్రీమన్మహాగణాపతిదేవతాభ్యో నమో నమః. ఓం మహా శుక్లాం వరదం విష్ణుం దేహ దేహ అభితార్థం మహాగణాధిపతి నారాయణాభ్యో నమో మహేశ్వరానుగ్రాభ్యమతివృందనాభ్యమర్దదేవతాభ్యానమాతృగీతారామాభ్యమవృద్ధివృద్ధికేతుర్స్వామి నమః. కృష్ణదేవతాభ్య నమః, కులదేవతాభ్య నమః, కాలదేవతాభ్య నమః, గ్రామదేవతాభ్య నమః, పరివారదేవతాభ్య నమః, దేవతాభ్య నమః, నవగ్రహ దేవతాభ్య నమః, పంచలోకపాల పంచభూతే సౌశుద్ధి బుద్ధిదేవత శ్రీ వరంతి విఘ్నేశ్వర స్వామి దేవతాభ్య నమః, లక్ష్మీ గణపతే నమో నమః. శ్రీ అష్టలక్ష్మీ దేవతాభ్య నమః, మహాలక్ష్మీ దేవతాభ్యో నమో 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 నమః. అయిందమ్మా. అక్షతలు అక్కడ వేయండి, చెప్పారు కదా లక్ష్మీ గణపతి, ఆ తమలపాకులో వేయండి అమ్మ అక్షతలు. లక్ష్మీ గణపతే నమో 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 నమః. పక్కన ఉంటుంది అమ్మా. నానా ఒక గ్లాస్ ఇచ్చారా మీకు?
అమ్మ ఇక్కడ చూడు.
రెండు ఇచ్చారా? ఇక్కడ రెండు ఇచ్చేసాయి అమ్మా. నీళ్ళని కళ్ళకు అద్దుకోండి, అందరూ కూడా నీళ్ళు కళ్ళకు అద్దుకోండి. ఓం నేత్రాచమ్యహం కేశవాన్ భావం నాయన బంధు నాయన హోతిక్రమాన హోమామనాన హోతిద్రముద్రనామానమదామోద్రాన మహసంకీర్తనవాధేవామ సత్యనాథిమానుపేదామరయ నమః శ్రీవర్ధాన్ బ్రహ్మణే నమో నమః. అక్కడ ఉంది ఆల్రెడీ. హరిహే దేవుడ పరబ్రహ్మణే నమో నమో నమః. ఇక్కడ పెట్టేసి మధ్యలో పెట్టేసి నాన్న అక్కడక్కడ ఇచ్చేసి అక్కడ ఉన్నారు కదా. కుటుంబానాం ప్రణయచర్ల గోత్రోద్భవస్య నరసింహారావు ప్రసాదరావు ప్రియాంక కౌసల్య అభ్యున్నాం దేశ కుటుంబస్య భవమనః ఏడవాగ్ర గోత్రోద్భవస్య సంజీవరెడ్డి సర్వతేతాం కుటుంబానాం శాశ్వత గోత్ర ప్రోత్సాహ సుబ్బారావు నా కళ్యాణ నామ సాయి నవీనా దీక్ష ఓం సహ కుటుంబ భగవన్ గోత్ర ప్రోత్సాహ నాగరాజ్ గిరీష రామ కౌశిక్ కిరణ్ గౌతమ్ నామధేయస్య సహ కుటుంబస్య కట్టుమల్ల కనక వస్తు వాహన ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత కులదేవత సకల దేవత సర్వదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థి ద్వారా అఖండిత లక్ష్మీ స్థైరత స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజ తద అనంతరే యథాశక్తి శ్రీ సూక్త విధానేన శ్రీ మహాలక్ష్మి శ్రీలక్ష్మి అష్టోత్తర కుంకుమార్చన పూజనంచ అహం కరిష్యే.
కనక వస్తువాహన ఐశ్వర్యాది వృద్ధ్యర్థం సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత కులదేవత సకల సర్వదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా అఖండ లక్ష్మీ స్థైర్యత స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజ అనంతరే శ్రీ విధానే శ్రీ మహాలక్ష్మి శ్రీలక్ష్మి అష్టోత్తర కుంకుమ పూజన అహం కరిష్యే.
మంచి దండం పెట్టుకోండి అందరూ కూడా. స్వామివారి దండం పెట్టుకోండి, అమ్మవారి దండం పెట్టుకోండి మనసు లోపల. కలశగంధ పుష్పాక్షర పరిక్షిప్తః ఓం కలశముఖే విష్ణు సంధిద్రమాతితః మూలచక్రదేవా భుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణః అంగహిస్త్రయావృమార్చితః ఓం మాగదేవతార్చితే వృద్ధ విరాడాపద్రాడాపగంగి పిన్నే ఉదాది భర్త భారత సింధు కావేరే జలస్మించంద్రకులు కలశగంధ పుష్పాక్షర పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చేది అన్నమ్మ ఆ నీళ్ళను అలా మీ ఇస్తరాకులు చల్లుకొని మీపై చల్లుకోండి. అపవిత్ర పవిత్ర వా ద్రవావస్థాం గత్వా యత్పరే పుండరీకరవాజ బిందువిధిః సర్వైః తలై శుచిర్భుంద పూజా ద్రవ్యాన్ ప్రోక్ష దేవాన్ ప్రోక్ష ఆత్మాన్ ప్రోక్ష. ఒకరు చల్లేస్తే సరిపోతుంది,
అన్ని మీద ఒకరు జల్లండి అందరు.
ఒక లైన్లో అందరు చల్లేస్తే సరిపోతుంది. అపవిత్ర పవిత్ర వా ద్రవావస్థాం గత్వా యత్పరే పునః సర్వై తల జలమంతో అక్షతలు తీసుకోండి అమ్మా. చల్లుకున్న తర్వాత మనసు లోపల గణేశానం అనుకోండి. ఓం నమాం యాతనేహి పద్యంతి పద్మామృతమనం రాతే పర్వాతపతిపత్తవనం గణేప ధర్మపత్తవో నమః గణగణ దేవత. ఓం గం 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 గణపతయే నమో నమః. ఓం శ్రీ మహాగణాపతి నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవర సర్వజన యజమానాయ లక్ష్మీ గణపతయే నమో నమః. అక్షతల ఆకులో వేయండమ్మ. లక్ష్మీ గణపతయే నమో నమో నమః. ధ్యాయామి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానం తర్పయామి ఆవాహయామి ఆదం తర్పయామి. అమ్మ నోట్మలు ధ్యాయామి ధ్యానం తర్పయామి ఆవాహ అన్నం. రైట్. ధ్యాయామి ఇంకో ఇస్తారా కిరణా? పుష్పై పూజయామి. ఒక పువ్వు పెట్టండి. ఇప్పుడు ఎక్కడో ఇంట్లో ఉండి పుణ్యక్షేత్రం దండం పెట్టండి చేస్తే అప్పుడు పుష్పై పూజయామి. పువ్వు పెట్టండి. పెట్టారా? నమస్కారం చేసుకోండి. అలా అక్షతలు పట్టుకోండి.
చెప్పండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదా మహాలక్ష్మి నమోస్తుతే.
నమస్తేస్తు మహామాయే శుభవర్ణ సుశోభితే మమ దేవి వరం దేహి సర్వసిద్ధి ప్రదాయిని.
నమస్తే మహామాయే శుభవర్ణ సుశోభితే మమ దేవి వరం దేహి సర్వసిద్ధి ప్రదాయిని.
ఓం మహాలక్ష్మీం క్షీరసాగరంగరామేశ్వరీం రాధే బోధముక్తదే ప్రజాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందహాఖ్యతో బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం తరసా వందే కుందప్రియా శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీ లక్ష్మీ వరలక్ష్మీ చ సర్వదా పరాంశో భాసమే కొంచెం భాసనేత్ర సర్వమంగళమాంగళ్యే శివే సర్వాధారకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణముఖే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. అక్షతలు వేయండి అమ్మా, మరి కొంచెం పసుపు వేయండి. వేసేసి ఆ కుంకుమను కుంకుమార్చనగా అమ్మవారు చేస్తున్నట్టుగా శ్రీచక్రం మీద చేస్తున్నట్టుగా భావించుకొని చేస్తూ ఉండాలి. శ్రీ మాత్రమే అనుకుంటూ వేస్తూ ఉండాలి. ఏమంటారు?
శ్రీమాత్రే నమః.
నాకు వినబడకపోయినా సరే అమ్మవారికి వినబడాలి.
శ్రీమాత్రే నమః.
మీరు అనొస్తుందా లేదా నేను వినడానికి అంతే అడిగింది.
శ్రీమాత్రే నమః.
నమః ఓం ఐం హ్రీం హ్రీం దత్తాయ నమః ఓం ఐం హ్రీం హ్రీం విభూతే నమః ఓం ఐం హ్రీం హ్రీం తులభ్యే నమః ఓం ఐం హ్రీం హ్రీం పరమాత్మకాయ నమః ఓం ఐం హ్రీం హ్రీం వాచే నమః ఓం ఐం హ్రీం హ్రీం పద్మాలయాయ నమః ఓం ఐం హ్రీం హ్రీం పద్మాయ నమః ఓం ఐం హ్రీం హ్రీం శుచే నమః ఓం ఐం హ్రీం హ్రీం స్వాహాయ నమః నమః. అమ్మ మీరు అందరూ కూడా ఈ వేళ్ళతో వేయాలి,
శ్రీమాత్రే నమః.
ఈ వేళ్ళతో వేయాలి, ఇలా వేయకూడదు, ఈ వేళ్ళతో.
శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం హ్రీం పద్మాయ నమః ఓం ఐం హ్రీం హ్రీం స్వాహాయ నమః ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
నవరాత్రి నాకు ఈ మంత్రం చెప్పాలి మీరందరూ.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థ సాధికే
శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్రయంబకే
శరణ్యే త్రయంబకే
దేవి నారాయణి నమోస్తుతే.
దేవి నారాయణ నమోస్తుతే.
ఓం యథాశక్త స్తోత్ర శ్రీకృష్ణ ధ్యానవన కుంకుమార్చన పూజాం సమర్పయామి. కొంచెం కాపాడు భూలోకమాత భూలోకమాత మంగళమమ్మ భూలోకమాత. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తిరోజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే వంశామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చౌచరణ్యాయ రూపాయ మంగళం. ఓం హిరణ్యపాత్రమనోః పూర్ణం దదాతి ఓం బ్రహ్మకర్మ సమారభే శ్రీ మహాగణాదేవతాభ్యో నమో నమో నమః. శ్రీ ఆనందకర్పూర మంగళం తేజో నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. శ్రీకాంత్ గారు వేదిక పైకి రావాలి.
ఈ కుంకుమార్చన చూసినా చేసినంత పుణ్యము వస్తుంది అనేసి మన పంతులు గారు చెప్పారండి.